ఈ వీడియో వచ్చేసి ఓటింగ్ అనాలిసిస్ గురించి. నిన్ననే ఫ్రైడే అసలు ఓటింగ్ అసలు ఆహ్, మామూలుగా జరగలే. ఓటింగ్ క్లోజ్ అయ్యే లోపల ఎవరు ఏ పొజిషన్‌లో ఉన్నారు? ఎవరు డేంజర్ జోన్‌లో ఉన్నారు? డబుల్ ఎలిమినేషన్ ఛాన్స్ ఉందా? లేకపోతే పది మందిలో ఉన్నారు. పది మందిలో ఎవరు పోతారు ఏందనేది మీకు చాలా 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 ఎక్సైట్‌మెంట్‌గా ఉంటది. నాకైతే చెప్పడానికి కూడా నాకు కూడా ఎక్సైట్‌మెంట్ ఉంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఇదేందంటే కని విని ఎరుగని ట్విస్ట్ ఇది. ఏంది అంటే టెన్ మెంబర్స్‌లో టాప్ త్రీ అంటే ఫస్ట్‌లో ఉన్న త్రీ Members తప్ప మిగతా అందరూ డేంజర్ జోన్‌లోనే ఉన్నారు. ఫర్ the first time అనుకుంటా seven members in a danger zone. I think ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏందనేది అస్సలు చెప్పలేం. కానీ నా గెస్ ప్రకారంగా ఒక రెండు పేర్లు అయితే ఉన్నాయి కన్ఫామ్‌గా. వాళ్ళవి ఏవీస్ కూడా రెడీ అవుతా ఉన్నాయని చెప్పేసి విన్నా. సో అది ఎవరు ఏంటనేది మీరు లాస్ట్ వరకు చూస్తే మాత్రం అర్థమవుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని, కానీ ఈ వీడియోకి మాత్రం లైక్ చేయాలి మామ. లైక్ చేయకపోతే మాత్రం వీడియో వర్త్ ఉండదు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand. Welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి ఓటింగ్ అనాలిసిస్. అసలు టాప్ టు బాటమ్ ఎవరున్నారు, ఎవరు ఎలిమినేట్. సబ్ టాప్ త్రీ మీకు చెప్పేస్తాను, యాస్టీజ్ మీకు తెలిసిందే. టాప్ వన్లో తనుజ ఉంది, టాప్ టూ కళ్యాణ్ ఉన్నాడు, టాప్ త్రీ ప్రభంజనం మన సుమన్ అన్న ఉన్నాడు. సో ఓవరాల్గా వీళ్ళు త్రీ పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ భరణి గారు కావచ్చు, రీతు, సంజన గారు, డీమోన్, గౌరవ్, నిఖిల్, దివ్య, వీళ్ళ సెవెన్ Members డేంజర్ జోన్లోనే ఉన్నారు. అసలు వన్ వన్ పర్సెంట్ గ్యాప్ ఉంది అంతే వీళ్ళకి. అంటే ఓటింగ్ క్లోజ్ అయ్యే లోపల zero point eighty percent, zero point seventy percent, zero point sixty percent అట్లా తేడాలో ఉన్నారు తప్పితే ఎవరికి వన్ పర్సెంట్ కూడా తేడా లేదు. సో అందరూ డేంజర్ జోన్లోనే ఉన్నారు. సో బిగ్ బాస్ క్యాలిక్యులేట్ చేసుకుంటుందా, ఓటింగ్ బేస్ ఎలిమినేట్ చేస్తుందా అంటే తెలియదు. ఎందుకంటే నెక్స్ట్ వీక్ అంతా ఎవిక్షన్ ప్రీఫాస్ ఉంది, టికెట్ ఫినాలే ఉంది. సో మొత్తం గేమ్స్ పెట్టి మొత్తం ఎవిక్షన్ ప్రీఫాస్, ఈ టికెట్ ఫినాలే మొత్తం రైవల్రీస్ ఉంటాయి కాబట్టి సో ఎవరిని పంపే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అని మాట్లాడుకుంటే నాకు తెలిసి నాకు తెలిసి ఎవరిని పంపించడానికి ఛాన్స్ ఉండదు. పంపిస్తే గింపిస్తే సంజన గారిని పంపించాలి. ఎందుకంటే ఆ టాస్క్ల విషయంలో రైవల్రీస్ కావాలంటే సంజన గారి విషయంలో టాస్క్లలో రైవల్రీస్ రావు. సో సంజన గారికి పంపించాలి. కానీ సంజన గారు I think ఎంత డేంజర్ జోన్లో ఉన్నా కానీ ఆవిడ ఎలిమినేట్ చేసేంత తక్కువ ఓట్లు అయితే లేవు. సో సంజన గారిని తీసే ఛాన్స్ లేదు. పోనీ డీమోన్ని తీసేస్తారా? డీమోన్కి ఫైట్స్ కావాలి, నెక్స్ట్ వీక్ అంతా గేమ్సే ఉంటాయి. సో డీమోన్ని తీసారు. పోనీ రీతుని తీసేస్తారా? రీతుని తీసేస్తే ఆపోజిట్లో కొట్లాడడానికి రీతుతో లేకపోతే ఉన్న లేడీస్ ముగ్గురితో ఎవరితో గొడవ రీతు కావాలి పక్క. సో రీతుని కూడా తీసేరు. ఇంకెవరిని తీసేస్తారు? బర్నీని అన్న తీసేస్తారా? లేదు. నిన్ననే కెప్టెన్ అయితే సనుజాన్ని ఎత్తుకొని మరి ఇట్లా కంగ్రాచులేషన్స్ అని చెప్పగానే దివ్య మళ్ళీ దానికి కలిగి దాంతో గొడవ పెట్టుకుంది. అంటే తనుజ అవుతూనే ఎత్తుకుంటారా, నన్ను ఎందుకు ఎత్తుకోలేదు అని చెప్పేసి. నాకేందో వీళ్ళ బాండ్ అర్థం కావట్లేదు నిజంగా. అన్న చెల్లెలు అంటారు, సన్ ఫాదర్ అంటారు, I mean daughter and father అంటారు. సమ్ టైమ్స్ అట్లా బిహేవ్ చేయరు, సమ్ టైమ్స్ బిహేవ్ చేస్తారు. నాకు నిజంగా అర్థం కావట్లేదు వాళ్ళ రిలేషన్. సో ఇలా కొన్ని ఉన్నాయి కాబట్టి భరణి గారిని కూడా తీసే ఛాన్స్ లేదు.
డీమోని తీసారు, సంజయ్ గారిని తీసారు, భరణి గారు తీశారు. పోని ఇంకా మిగతా నలుగురిని ఎవరిని తీసేస్తారు, ముగ్గురిని ఎవరు తీసేస్తారంటే ఇంకా ముగ్గురు లీస్ట్లో ఉన్న దివ్యాని, గౌరవ్ని, నిఖిల్ని తీసేయాలి. పోని ఇక్కడ గౌరవ్ని తీసేస్తారంటే గౌరవ్ని తీశారు. నిఖిల్ కంటే బెటర్ then Gaurav. ఎందుకంటే ఎక్కడ ఇక్కడ కనీసం అది అల్లరి కానీ, గొడవలు కానీ, మంచి ఇది కానీ చెడ్డ కానీ కనపడతా ఉన్నాడు. స్క్రీన్ మీద ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ప్రతిదీ స్ట్రాటజికల్గా ఆలోచిస్తాడా ఆలోచించాడా, తెలుగు వస్తుందా రాదా పక్కన పెడితే కనపస్తాడు. నిఖిల్ కంటే better than I mean better than Nikhil Gaurav చాలా చోట్ల కనపడతాడు. సో గౌరవ్ని తీసే ఛాన్స్ లేదు. గౌరవ్ దివ్య కంటే నిఖిల్ కంటే కొంచెం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయినా సరే పైనే ఉన్నాడు. So end of the day ఇద్దరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఎక్కువ ఉందా అంటే దివ్య ఆర్ నిఖిల్ ఇద్దరికే ఉంది. ఎందుకు నిఖిల్ అంటా ఉన్నా అంటే నిఖిల్ ఫస్ట్ ఫర్దర్ త్రీ వీక్స్లో వైల్డ్ స్టోమ్ అని వచ్చి ఆ బాడీ ఆ కట్అవుట్ చూపించి ఏదో చించేస్తాడు పొడి చేస్తాడు అని చెప్పేసి అనుకున్నాం. బట్ త్రీ వీక్స్ ఆ హంబుల్నెస్, కాము, సైలెంట్ ఉండడం, ఏదో అదే కాకుండా ప్లాన్ అంటారా, స్ట్రాటజీ అంటారా, లేకపోతే గొడవలు పెట్టుకుంటే ఎందుకు రిలేషన్ బ్రేక్ అది ఇది అనుకుంటారా పక్కన పెడితే అంత ఎఫెక్ట్ అయితే చూపించలేదు. ఫర్దర్ ఫస్ట్ వీక్స్ ఈ వీక్లో అంటే కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉండే, బట్ అది అవ్వలేదు. ఓకే ఓకే అనేలాగుండే. బట్ ఈ వీక్ ఆడాడు. బట్ వన్ వీక్ అనాలిసిస్ చేసుకొని ఓట్లు వేయరు కదా. సో ఫస్ట్ త్రీ వీక్స్ ఏం కనపడలేదు. సో గౌరవ్ కనిపించినంత టైం రన్ టైంలో కూడా కనపడలేదు. సో నిఖిల్కి అంత తక్కువ ఓట్లు పడడం అండ్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంది. అండ్ దివ్య కూడా at the same time Divya కూడా ఎందుకంటే ఈ వీక్ అంతా తనుజాతో గొడవడం, తనుజ మ్యాటర్లో భరణి గారితో డిస్కస్ చేయడం, నిన్న కెప్టెన్ అయిన తర్వాత కూడా నన్ను ఎందుకు ఎత్తుకోవాలి నన్ను ఎందుకు ఎత్తుకోవాలి అని చెప్పేసి అదే ఒక గొడవ. సో దివ్యాని ఎలిమినేట్ చేయడానికి రీజన్ ఏంటంటే దివ్య వేరే వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉన్నందుకు, అంటే ఒక టాప్ కంటెస్టెంటో లేకపోతే ఇంకో కంటెస్టెంట్తోనో గొడవ పడుతూ ఉన్నందుకు వాళ్ళ ఫ్యాన్స్ మిగతా లీస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఓట్లు వేసుకుంటూ వెళ్ళి దివ్యాని లీస్ట్లో పెడతా ఉన్నారు. సో అలా దివ్య ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. And at the same time ఓట్లు కూడా తక్కువ పడినాయి అనుకోండి. సో నిఖిల్ ఆర్ దివ్య వీళ్ళిద్దరిని పంపించవచ్చు. ఇంకా కంపేరిటివ్లీ నిఖిలే ఎక్కువ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అంటే నిఖిల్ ఈ వీక్ ఆడిందే కానీ నెక్స్ట్ వీక్ నుంచి గేమ్ చూపించాలన్నా కూడా అక్కడ ఆల్రెడీ గౌరవ్ ఉన్నాడు. డిమోన్తో గొడవ పడడానికి, భరణి గారితో గొడవ పడడానికి, ఇమాన్యుయల్తో గొడవ పడడానికి గౌరవ్ ఉన్నాడు. At the same time Kalyan వీళ్ళందరూ ఉన్నారు. నిఖిల్ అంత ఎఫెక్ట్ గేమ్స్లో ఇంతవరకు చూపించలేదు, ఇప్పుడు కూడా చూపిస్తాడనే గ్యారంటీ లేదు. సో నిఖిల్ వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఫర్ సపోజ్ గేమ్స్ కోసం నెక్స్ట్ వీక్ అంతా ఫైట్స్ ఎక్కువ బాయ్స్ ఉన్నారు కదా, బాయ్స్ బాయ్స్ గేమ్స్ పెట్టి చూద్దాం అనే టైప్లో కానీ చేస్తే దివ్య అయితే పక్కా ఎలిమినేట్ అవుతుంది ఈ వీక్. సో రాసి పెట్టుకోండి. ఏమైనా డబల్ ఎలిమినేషన్ ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే నెక్స్ట్ వీక్ నుంచి ఫ్యామిలీ వీక్స్ అయితే ఎంటర్ అవుతా ఉన్నాయి. ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ కావాలి మీకు. ఆల్రెడీ నిన్న మీరు చైల్డ్హుడ్ ఫొటోస్ అని చెప్పేసి ఎమోషన్స్ ప్రతి ఒక్కరు చూశారు, మీకు కూడా జ్ఞాపకాలు వచ్చి ఉంటాయి చిల్డ్రన్స్ మనం ఉన్నప్పుడు. సో ఇంకా ఫ్యామిలీ ఇంకా ఎక్కువ వస్తాయి కాబట్టి సో ఫ్యామిలీస్ ఎక్కువ ఎక్కువ ఎంతమంది కంటెస్టెంట్స్ ఉంటే అంత ఎమోషన్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి సో మోస్ట్లీ ఒక ఎలిమినేషన్ ఉంటుంది. సో ఆ ఒక్కరు అనేది I think నేను దివ్య అనుకుంటా ఉన్నా, చూద్దాం ఎవరవుతారు ఏందనేది. టూ నేమ్స్ అయితే ఉన్నాయి, నిఖిల్ ఆర్ దివ్య. సో నేను దివ్య అనుకున్నా, మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. అట్ the same time నిన్న తనుజ కెప్టెన్ కూడా అయింది. పవర్ యూస్ చేస్తుందా అంటే నాకు తెలిసి పవర్ యూస్ చేయదు. ఎందుకంటే ప్రజల ఈసారి ఎట్లుందంటే ఆల్రెడీ ఎలిమినేషన్ అయిపోయిన చూపించి వీళ్ళు ఎలిమినేట్, వీళ్ళు సేఫ్, వీళ్ళిద్దరు ఎవరు కాపాడుతాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే ఆ డిసిషన్ తీసుకోరు. ఎందుకంటే ఆడియన్స్ ఎలిమినేట్ చేసిన వాళ్ళని నువ్వు మళ్ళీ పవర్ అస్త్రా యూజ్ చేసి లేకపోతే whatever golden buzzer use చేసి కాపాడితే దానికి మళ్ళీ నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది తనుజకి. సో తనుజ యూజ్ చేయదు. ఇంకా లాస్ట్ త్రీ వీక్ ఇదే కాబట్టి త్రీ పవర్స్ త్రీ వీక్స్కి ఇదే ఎండ్ అయిపోతుంది. ఈ రోజుతో పవర్ కూడా అయిపోతుంది, ఇంకా యూజ్ చేయలేదు. సో ఇంకా మొత్తానికి ఆ పవర్ కూడా యూజ్ చేయదు. ఇప్పుడు ఇన్ కేస్ లాస్ట్లో ఆ దివ్య సేఫ్, నిఖిల్ ఎలిమినేట్, ఇప్పుడు సేవ్ చేస్తావా అంటే దివ్యాని ఎలిమినేట్ చేసే ఛాన్స్ ఉంటుంది, చేయొచ్చు కదా అని ఆలోచిస్తే కూడా అట్లా కూడా చేయదు నాకు తెలిసి. ఎందుకంటే ప్రజల తీర్పు అని ఫస్ట్ నుంచి వస్తూ ఉంది కాబట్టి చేయదు. సో ఇది ఓటింగ్ అనాలిసిస్. మీరు ఎవరు ఎలిమినేట్ అవుతారో కింద కామెంట్ చేయండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని. నెక్స్ట్ వీడియో వచ్చేసి Saturday shoot just now start అయింది. నెక్స్ట్ అప్డేట్స్ సాటర్డే షూట్కి సంబంధించి ఏమేమి జరిగాయి, ఎవరు సేఫ్ అయ్యారు, ఎవరు ఏవీస్ రెడీ అయ్యి మొత్తం మీకు నెక్స్ట్ వీడియోలో మాట్లాడడం. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you.